Welcome to Vision five T V. Alekhya Tarakaratna తాజాగా తన మద్దతు ఎవరికో చెప్పేసింది. తారకరత్న చనిపోయాక అలేఖ్య సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ అయ్యారు. తన గురించి, తన బాధ గురించి, తన భర్త గురించి చెబుతూ అందరినీ కదిలిస్తూ ఉంటుంది. ఇక తన పిల్లలకు సంబంధించిన అప్డేట్లను షేర్ చేస్తున్నాడు. మధ్య మధ్యలో విజయసాయి రెడ్డి, నందమూరి బాలకృష్ణలతో దిగిన ఫోటోలను షేర్ చేస్తున్నారు. ఇలా ఇరువురితోనూ తన బంధం ఉందని చెబుతూనే ఉంటారు. ఇప్పుడు ఏపీలో ఎన్నికలు హీట్ ఎక్కాయి. వైసీపీ ఒకవైపు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఒకవైపు ఉందని సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తారకరత్న భార్య అలేఖ్య తన సపోర్ట్ గురించి చెప్పారు. అందరూ తనను తరచూ అడుగుతూనే ఉంటారు, మద్దతు ఎవరికి ఇస్తారని పదే పదే అడుగుతుంటారని చెప్పుకొచ్చారు. ప్రేమ, మానవత్వం ఎటుంటే అటే, మరి ముఖ్యంగా నా ఫ్యామిలీకే నా మద్దతు అంటూ బాలయ్య గురించి పోస్ట్ చేసింది. ఆల్ the best మామయ్య, నాకు పిల్లలకు నువ్వంటే అంతులేని ప్రేమ మామయ్య అని చెప్పుకొచ్చారు. బాలయ్య బాబు ఉండగా మీకు దిగులు ఎందుకు అంటూ నందమూరి అభిమానులు కామెంట్ చేస్తున్నారు. బాలయ్య బాబు ఆ పిల్లల బాధ్యత కూడా తీసుకున్నాడు, మీకేం కష్టం రాకుండా ఎప్పుడు తోడుంటానని అభిమానులకు చెప్పుకొచ్చారు. మొత్తానికి అలేఖ్య మాత్రం ఈ ఎన్నికల్లో తను ఎటువైపు ఉంటారో చెప్పేశారు. ఇక ఈ ఫోటోలు నందమూరి వారసుడు బాలయ్య కొడుకు మోక్షజ్ఞ హైలైట్ అవుతున్నాడు.